రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావాన్ని పూరించేకి అనంతపురం జిల్లాను వేదికగా చేసుకుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పరిశీలించేకి మాజీ మంత్రి, సీనియర్ నేత raghuveera reddy గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎన్నికల శంఖారావాన్ని అనంతపురం నుంచి ఎందుకు ప్రారంభిస్తారు?
మాకు ఒక సెంటిమెంట్ ఉంది. 2009 ఎలక్షన్ల ముందు 2008లో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్గా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. అక్కడ ఆ రోజు ఇక్కడి నుంచినే సభ ప్రారంభం చేసినాము. అన్ని పార్టీలు కలిపి, బీజేపీ, కమ్యూనిస్టులు, టీఆర్ఎస్, తెలుగుదేశం అందరూ కలిపినా కూడా ఆ రోజు కాంగ్రెస్ రాదు అనుకున్నారు. కానీ ఇక్కడ ప్రారంభం చేసినాం. అది మేము ఇక్కడి నుంచినే ప్రారంభం చేసాం. 2009లో మేము విజయాన్ని సాధించినాం. సెంటిమెంటల్గా కూడా అనంతపురం అనేటువంటిది ఇది ప్రారంభం చేయడం శుభం జరుగుతుందని మేము అనుకుంటా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్దలు ఎవరెవరు వస్తున్నారు?
ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు వస్తూ ఉన్నారు. అదేవిధంగా పిసిసి అధ్యక్షులు వస్తూ ఉన్నారు. సిడబ్ల్యూసి మెంబర్లు కూడా అందరూ ఉంటా ఉన్నారు. ఇంకా చాలామంది పెద్దలు వస్తారు. రాబోయేటువంటి మిగిలినటువంటి సమావేశాల్లో మిగిలినటువంటి పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరూ కూడా వస్తారు.
ఈ సభలో కాంగ్రెస్ మేనిఫెస్టో ఏమైనా రిలీజ్ చేయబోతున్నారా?
చెప్పినాను కదా, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రాష్ట్రాన్ని తీసుకెళ్లేటువంటిది ప్రతి ఒక్కరి రిడ్రెస్సల్ కూడా అడ్రస్ చేయడానికి ఇక్కడ నుంచినే కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తుంది.
కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకరే సిద్ధం అంటూ సభ కూడా ఏర్పాటు చేశారు. అసలు దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఏ పార్టీలు ఎలక్షన్లు పోటీ చేస్తారు కదా, తప్పేముంది?
బీజేపీ జనసేన కూటమిగా వెళ్తున్నాయి, వైసీపీ మాత్రం సింగిల్గా పోటీ చేస్తూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏ విధంగా ఉండదు రాష్ట్రంలో?
వాళ్ళు నలుగురు ఒకటే కదా, వాళ్ళతో పాటు జగన్ పార్టీ కూడా కలుసుకుంటే పని అయిపోతుంది.
ఇది రాష్ట్రంలో నాలుగు పార్టీలు ఒకే స్టాండ్ మీద ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ రానున్న ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తుందని చెప్పేసి అనంతపురం జిల్లాలోనే గత ఎన్నిక 2009లో కూడా సెంటిమెంటల్గా పెట్టుకున్నాం. ఈసారి వైఎస్ షర్మిల కూడా అనంతపురం నుంచే ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతుంది. ఇది సెంటిమెంట్గా మేము భావిస్తున్నామని చెప్పేసి మాజీ మంత్రి raghuveera reddy చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.